కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ ఉయ్యూరు మండలం కాటూరు గ్రామంలో నిర్వహించారు. గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూనే వారి సమస్యలను ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోడె ప్రసాద్ మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రానికి వైసీపీ ప్రభుత్వం చేసిన గాయాన్ని నేను చేస్తూనే అభివృద్ధి వైపు రాష్ట్రాన్ని నడిపిస్తున్నాం అని తెలిపారు. గత 5 సంవత్సరాలలో గ్రామాలలో అభివృద్ధి శూన్యం అని సర్పంచ్ ని ఉత్సవ విగ్రహాలుగా కూర్చోబెట్టడం తప్పితే వైసీపీ ప్రభుత్వం వరగబెట్టిందేమీ లేదని దుయ్యబట్టారు. ప్రజలకు అవసరమైన డ్రైన్ రోడ్ల నిర్మాణాలను వెంటనే చేపట్టాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బోడె ప్రసాద్, వైవిబి రాజేంద్ర ప్రసాద్, కాటూరు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మండల అధికారులు పాల్గొన్నారు.
పూర్తి స్థాయిలో అభివృద్ధి అనేది రాబోయే సంవత్సర కాలంలో ఇక్కడి నుంచి ఉయ్యూరు దాకా ఎలా ఉందో అలాగే ఈ రోడ్డు కూడా ఎక్కడా కూడా గోతులు లేకుండా ఇప్పుడు గోతులు పూడుస్తూ ఉన్నాం, పర్మనెంట్గా రోడ్డు కూడా వేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాదాపుగా ఊర్లో ఉన్న మట్టి రోడ్లన్నీ కూడా సిమెంట్ రోడ్లుగా పెట్టడం జరిగింది. చాలా రోడ్లన్నీ అంటే దాదాపు 60, 70, 80% రోడ్లన్నీ సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. ఇంకా నిధులు ఖర్చు పెట్టకుండానే ఎన్నికలు రావటం, మరి అధికారం మారటం, మనం ప్రారంభించిన రోడ్లు ఇప్పటికీ కూడా అలాగే మిగిలిపోవటం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ నియోజకవర్గంలో ఏ గ్రామంలో, ఏ పల్లెలో, ఏ రోడ్లో ఎక్కడ ఏ సమస్య ఉందో నాకు కంఠోపాఠంగా తెలుసు. ఈ సంవత్సర కాలంలో నేను ప్రతి ఊరు తిరుగుతూనే ఉన్నా, కానీ ప్రతి మనిషికి కనబడాలంటే అది సాధ్యం కాదు. 3 లక్షల మంది కనబడాలంటే 5 సంవత్సరాలు సరిపోదు. ఇందాక ఒక ఆవిడ అంటా ఉంది, మిమ్మల్ని చూడలేదండి చాలా రోజులైంది, సంవత్సరం అయిపోయింది ఇప్పుడు వచ్చారని అంటుంది. రోజు వచ్చి కనబడాలంటే అది సాధ్యమా? మనకు కావాల్సింది అభివృద్ధి చేయాలి, సంక్షేమ పథకాలు అందించాలి, ఏం చేయాలనేది చేయాలా. ఏదైనా ఇబ్బంది వస్తే పంచాయతీ ఆఫీస్ ఉంది, లేకపోతే మా ఆఫీస్ ఉంది, ఏదో ఒక సమయంలో అందుబాటులో ఉంటాం. ఆ బీసీ కాలనీలో రెండు పక్కల డ్రైన్ కట్టాలి. అంతకుముందు నేను 14 ఎన్నికల ముందు బీసీ కాలనీ తిరిగేటప్పుడు ప్రతి రోడ్డు కూడా కంకర పైకి ఉండేది, ఏ రోడ్లు కూడా సిమెంట్ రోడ్లుగా లేవు. నేను ఆ రోడ్డుల్లోనే ఇంటింటికి తిరిగా. అప్పుడు సమైకాంధ్ర ఉద్యమం అని చెప్పి సంతకాల సేకరణ అని చెప్పి ప్రతి ఇంటికి కూడా తిరిగా.
మీరు పడుతున్న ఇబ్బందులు చూసి వెంటనే ఎమ్మెల్యేగా మీరందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించినప్పుడు మీ ఊరికి మరి దాదాపు 7 కోట్ల రూపాయలు పెట్టి అన్ని రోడ్లు కూడా చేయటం జరిగింది. ఇప్పుడు బీసీ కాలనీలో రెండు పక్కల డ్రైనేజీ సిస్టము నేను అధికారుల్ని అంచనాలు తయారు చేయమన్నా మొన్న రోడ్లన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఎక్కడన్నా ఒకటి అరా ఉంటే ఈ రోడ్డు చివరి నుంచి మళ్ళీ ముదునూరు రోడ్డుకి కనెక్టివిటీ ఉంది ఎస్సీ కాలనీ రెండు పక్కల, ఆ రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు వేసి ఒక పక్క డ్రైన్ కూడా కట్టమన్నాను. ఇది గ్రామంలో మీరందరూ కోరుకునేది మురుగునీరు, వీధి లైటు, మంచినీరు, చెత్త తీసుకెళ్ళేది, ఇవన్నీ కూడా ఉంటే పేదరికంలో ఉన్నవాళ్ళు ఏదైనా ప్రభుత్వ పథకాలు వస్తే మాకు ఇవ్వాలని, అది కూడా మేము చెప్తేనే మాకు అది ఇవ్వండి అంటారు. మేము గ్యాస్ ఇస్తా ఉన్నామంటే మాకు రాలేదు మాకు ఇవ్వండి అంటారు. మేము ఇవ్వము అని అంటే మీరు అడగరు. ఈరోజు ప్రభుత్వం చెప్పింది కాబట్టి మీరు అడుగుతూ ఉన్నారు. గతంలో కూడా ప్రభుత్వం చెప్పింది కానీ కొన్ని చేయలా, కానీ ఈరోజు చేస్తూ ఉన్నాం. ఇందాక ఆవిడ గ్యాస్ రాలేదన్నారు, ఎంఆర్ఓ గారితో మాట్లాడాను. ఈ మీటింగ్ అయినాక ఒక్కొక్కరి సమస్య తెలుసుకొని అధికారులకి చెప్పి ఆ పనులు అయ్యే విధంగా చేస్తాం. ఈరోజు చెప్తా ఉన్నా, ఈ పెద్ద ఆయన ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఈ ఊరిలో, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 90 సంవత్సరాల వయసు ఉంది. ఈ ఊరు పుట్టి వందల సంవత్సరాలు అయి ఉంటుంది. కానీ ఎమ్మెల్యేలు మారారు, సర్పంచులు మారారు, కానీ ఊరు అభివృద్ధి చెందల. నేను ఇది రెండోసారి ఎమ్మెల్యేగా చేస్తా ఉన్నా, దాదాపు 90-100% రోడ్లు అభివృద్ధి చేసాం, డ్రైనేజీలు కూడా అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను అనేది సర్పంచులు కానీ మీరు ఓట్లు వేసినందుకు మాలో చిత్తశుద్ధి ఉండాలి. చాలా సమస్యలు ఉంటాయి, ఈ రోజుతో పరిష్కారం కావు. ఇప్పుడు బీసీ కాలనీలో సిమెంట్ రోడ్డు వేసాం, మళ్ళీ అప్పుడే ముక్కలు ముక్కలు అయిపోయింది. కనీసం ఒక 20 ఏళ్ళు అయ్యి ఉంటుంది అది, 15 ఏళ్ళు ఆ మెయిన్ రోడ్లో కొంత దూరం, మళ్ళీ దాని మీద రోడ్డు వేసుకోవాలి. సమస్య అనేది ఈరోజు ఈ రోడ్డు వేసేసాం కదా ఈ రోజుతో అయిపోయింది అనుకుంటే కాదు, మళ్ళీ కొన్ని రోజులకి ఈ రోడ్డు కూడా వేయాల్సి వస్తుంది. అభివృద్ధి అనేది నిరంతరం ప్రక్రియ, కానీ చిత్తశుద్ధితో పని చేశామా లేదా అనేది. ఈరోజు 100 సమస్యలు ఉంటే 100 సమస్యలు పరిష్కారం అవుతాయని నేను చెప్పట్లా. నీకు కూడా చాలా సమస్యలు ఉంటాయి, అవన్నీ పరిష్కారం చేస్తానని నేను చెప్పట్లా. కానీ పరిష్కారం చేయడానికి సాయశక్తులా మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం. మరి గత ప్రభుత్వంలో ఏ విధంగా సంక్షేమ పథకాలు ప్రజలకు అందలేదు, ఇప్పుడు ఏ విధంగా అందిని అందరూ మాట్లాడారు. మళ్ళీ నేను మాట్లాడితే చిరాకుగా ఉంటుంది. మళ్ళీ ఈ నెలలో రైతు భరోసా అయిపోతా ఉన్నాం.
రేపు ఆగస్టు 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వబోతా ఉన్నాం. ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చామో 100కు 100% పూర్తి చేయటానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి చెప్పాలి అని అంటే, ఈ రోజున ఒక్కొక్క గ్రామంలో 90-95% తెల్ల కార్డులు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి బాగున్న వాళ్ళు కొంతమంది ముందుకొచ్చి మాకు ఈ పథకాలు అవసరం లేదు అని చెప్పి స్వచ్ఛందంగా ముందుకొచ్చి పేదవారికి సహాయం చేయండి అని చెప్పేసి ముందుకు రావాలి. డబ్బున్న వాళ్ళు కూడా పేదరికం అనుకుంటే అది పేదవారికి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఈరోజు పట్టణంలో తక్కువ మంది పేదవారు ఉండొచ్చు, కానీ పల్లెల్లో అయితే 80% పేదరికంలో ఉంటారు. ఇది వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు, వేరే ఆదాయం ఉండదు. ఈరోజు పట్టణాల్లో డబ్బు సంపాదించుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద భవనాల్లో ఉన్నవాళ్ళు కూడా నాకు పెన్షన్ కావాలి, నాకు రేషన్ కావాలి, లేకపోతే ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ చేయించుకోవాలి, ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి చెయ్యాలి అని అంటే అది పూర్తి స్థాయిలో సాధ్యం అయ్యేది కాదు. నిజంగా పేదరికంలో ఉన్న వాళ్ళకి 100కి 100% ప్రభుత్వం సహాయం చేయాలి. నేను తిరుగుతూ ఉన్నప్పుడు ఒక్కొక్క చోట వాళ్ళ పేదరికం చూసి జాలేస్తుంది, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. అదే ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు నాకొద్దు పేదవారికి చేయండి అని అంటే అలాంటి పేదవారిని ఇంకా ఎక్కువ సహాయం చేసి వాళ్ళ ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి బాగుండే విధంగా చేయొచ్చు. ఈరోజు చాలామంది కేవలం ఈ ఆరోగ్యశ్రీ కార్డు కావాలి అనే ఉద్దేశంతో తెల్ల కార్డు తీసుకొని అనేక పథకాలు తీసుకుంటా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మనం ఏదో ప్రభుత్వం ఇచ్చే కార్డు గురించి వెయిట్ చేయకుండా నెలకి 7-8 వేల రూపాయలు ఇన్సూరెన్స్ పాలసీ, హెల్త్ పాలసీ కట్టుకుంటే మీరు ఏ ఆరోగ్యశ్రీ దగ్గరికి వెళ్ళవసరలా, ఏ బోడే ప్రసాద్ దగ్గరికి వెళ్ళవసరలా, ఏ ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళవసరలా, డైరెక్ట్గా ఆ హెల్త్ పాలసీ తీసుకొని మీరు కామినేని హాస్పిటల్కి వెళ్ళొచ్చు, క్యాపిటల్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, రమేష్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఏ పెద్ద హాస్పిటల్కైనా వెళ్ళి వైద్యం చేసుకోవచ్చు. ఎక్కడా కూడా జేబులో రూపాయి లేదనే బాధ కూడా అవసరంలా. 7,000 5,000 అంటే ఆర్థిక పరిస్థితి బాగున్న వాళ్ళు అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒక రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేస్తే వాళ్ళు 5,000 6,000 వేస్తూ ఉన్నారు. సంవత్సరానికి ఒకసారి 5,000 6,000 ఒక కుటుంబానికి కట్టుకుంటే ఇన్సూరెన్స్ పాలసీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇలాంటి అవగాహనలన్నీ మీకు తెలియాలి. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు కలిగిస్తూ ఉన్నాం. డెలివరీస్, డైరెక్ట్గా మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, అన్ని రకాల మందులు ఉన్నాయి, 7-8 మంది డాక్టర్లు ఉన్నారు. ఆడవారికి సంబంధించిన డాక్టరు, ఎముకలకు సంబంధించిన డాక్టరు, జనరల్ డాక్టరు, పళ్ళకు డాక్టరు, పిల్లల డాక్టరు. కానీ ఉచితంగా అనేసరికి వీళ్ళు సరిగ్గా చూడరేమోనని ఒక ఆలోచన తప్పితే వాళ్ళకి లక్షల రూపాయలు జీతం ఇచ్చి ఈరోజు ప్రభుత్వం పెట్టింది. మీరు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళండి, సరైన సౌకర్యాలు లేకపోతే అక్కడ మా చైర్మన్ కానీ లేకపోతే మాకు కానీ తెలియజేసినట్టయితే అక్కడ ఎందుకు సరిగ్గా చూడట్లేదో కూడా మేము చెప్తాం. ఒక నార్మల్ డెలివరీ అయితే తర్వాత రోజు ఇంటికి వచ్చేయచ్చు. ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్లో సిజేరియన్కి వెళ్ళిపోయి లక్ష, 2 లక్షలు ఈ విధంగా డబ్బులు. నిన్న బోలపాడులో మా రంగారావు కోడలు కామినేని హాస్పిటల్లో 50,000 కట్టొచ్చారంట. నాకు ఏదైనా సహాయం చేయమని చెప్పి నా దగ్గరికి వచ్చాడు. మనకు చెప్తే బ్రహ్మాండంగా గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్కి చెప్పి దగ్గరుండి మీరు జాగ్రత్తగా చేసి చేపట్టినని చెప్పి చెప్పేవాళ్ళు. డబ్బులు ఎవరు తిన్నట్టు 50,000 రూపాయలు. అందుకనే నేను చెప్తా ఉన్నా, డబ్బున్న ఆర్థిక పరిస్థితి బాగున్న వాళ్ళు ఇన్సూరెన్స్ పాలసీ కట్టుకోండి. పేదవాళ్ళు ప్రభుత్వ హాస్పిటల్లో 80-90% జబ్బులకి ఉచితంగా మందులు అన్నీ కూడా అందుబాటులో ఉంది. తప్పకుండా ప్రభుత్వ వైద్య సేవలు ఉపయోగించుకోండి. ఈరోజు రోడ్లు వేస్తూ ఉన్నాం కోట్ల ఖర్చు పెట్టి. దమ్ము చక్రాలు ఊర్లో 2 మా కొలుసు పోతురాజు గారు ఏది ఆయన చెప్తా ఉన్నారు, 2 ట్రాక్టర్లకి వీల్స్కి బద్ది కట్టలేదు అని చెప్పి. మేము తారు రోడ్డు వేయగానే దాని మీద తొక్కితే అది పెచ్చులు పెచ్చులుగా లేచిపోద్ది. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు వేస్తూ ఉన్నాం. మీకు సంక్షేమ పథకాలు ఇచ్చినా రోడ్లు వేసినా మీరు కట్టే ట్యాక్సుల ద్వారానే కానీ చంద్రబాబు నాయుడు గారో, బోడే ప్రసాదో, ఎంఆర్ఓ గారో, ఎండిఓ గారో జేబులో నుంచి డబ్బులు తీసి మీకు ఇవ్వట్లా. మీరు కట్టే ట్యాక్స్ నుంచే మీకు సంక్షేమ పథకాలు ఇస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోడ్డు పాడు చేశారా అనుకోండి, మళ్ళీ ఆ రోడ్డు మీరు వేయమని అడిగారా అనుకోండి, ఎట్టగొట్ట ఒక 10 రూపాయలు ట్యాక్స్ మీ నెత్తి మీద వేసి ఆ డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ రోడ్డు వేయాలి. కాబట్టి నేను చెప్తా ఉన్నా సెక్రటరీలకి, మీరు వెళ్ళి బలవంతంగా గొలుసులు వేసేసేయండి, ట్రాక్టర్లు బయటికి రాకుండా అని చెప్పేసి. ఆ మహా అయితే బోడే ప్రసాద్ని తిడతారు, ఈరోజు తిడతారు కదా అని చెప్పేసి నేను ఇదిగా ఉంటే రేపు పని ఆ రోడ్డు పాడైపోయినా రోడ్డు అయిపోయినా తిడతారు. ట్రాక్టర్కి గొలుసులు ఎత్తే ఆ ట్రాక్టర్ యజమానే తిడతాడు, రోడ్డు పాడైపోతే మీరందరూ తిడతారు. కాబట్టి మీరందరూ తిట్టకుండా ఉండాలంటే రైతుని తిట్టినా పర్లేదు, ఆ గొలుసులు వేసేయమని చెప్తా ఉన్నా. లేకపోతే పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి ట్రాక్టర్ తీసుకెళ్ళి లోపల పెట్టేయమని చెప్తా ఉన్నాం. ఇది మన భూమి, మన రోడ్లు, మన ఆస్తి, మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఈరోజు సోలార్ ప్రతి ఇంటికి కూడా మీరు సోలారు కరెంటు బిల్లులు రాకూడదు అనుకుంటే ఉచితంగా సోలార్ ప్యానెల్స్ బిగిస్తూ ఉన్నారు. బ్యాంక్ లోన్ వస్తుంది, మీరేం రూపాయి కట్టవసరంలా. మీరు కరెంటు బిల్లు కట్టే బదులు ఆ బ్యాంక్కి కరెంటు బిల్లు డబ్బులు కట్టేసుకుంటే ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాల తర్వాత ఇక కరెంటు బిల్లు అనేది ఉండదు. దాదాపుగా మన నియోజకవర్గంలో 25,000 సోలార్లు బిగించుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ ఇవ్వడం జరిగింది. నేనేదో చెప్తా ఉన్నాను అని చెప్పేసి విని మళ్ళీ వెళ్ళిపోవటం కాదు, మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఈ కరెంటు సిబ్బందితో సంప్రదించండి. ఎక్కడైనా సోలార్ కావాలి అని ఉంటే మేము పంపిస్తాం. ఒక 3 kV current మీరు పెట్టుకుంటే మీరు వాడుకోగా డబ్బులు పవర్ కనుక గవర్నమెంట్కి ఇస్తే ఇంకా 2 రూపాయలు చిల్లర మీ అకౌంట్లో పడతాయి. మీరు కనుక సోలార్ పెట్టుకుని ఉంటే ఆ ప్రభుత్వానికి కట్టే 500, 1000, 2000 మీకు మిగిలితే ఇంకా కరెంటు కూడా వాడుకోవచ్చు. కాబట్టి నేను చెప్పినట్లో సోలారు, హెల్త్ ఇన్సూరెన్సు ఈ రెండు బ్రహ్మాండమైన ఇవి. తప్పకుండా ఇంకా ఈ పెన్షన్ రాని వాళ్ళు ఎక్కడైనా టెక్నికల్గా కొన్ని హౌస్ మ్యాపింగ్ వలన, లేకపోతే ఇందాక ఒక ఆవిడ డెత్ సర్టిఫికేట్ లేదు, భర్త చనిపోయాడు కానీ ఆ డెత్ సర్టిఫికేట్ నమోదు చేసుకోకపోవటం వలన సుమారుగా 8 సంవత్సరాల నుంచి రావట్లేదు అన్నారు. అమ్మగారు గారికి చెప్పాం, వెంటనే పంచనామా చేసి, అంటే చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళతో ఎంక్వైరీ చేసి అది కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఒక నెల రోజుల్లో వస్తుంది. వెంటనే డెత్ సర్టిఫికేట్ వచ్చి రాగానే మళ్ళీ ఆ యొక్క పెన్షన్ కూడా అప్లై చేయడం జరుగుద్ది. కనీసం అది పక్కన వాళ్ళు లేదా మన పంచాయతీ సిబ్బంది కూడా చెప్పట్లేదు, అధికారుల్లో కూడా సమన్వయ లోపం ఉంది. ఈ రోజున మీరు పెన్షనో లేదా రేషనో వచ్చిందనుకోండి, ఒక ఆవిడ వస్తుంది, నాది 50 సంవత్సరాలు నాకు పెన్షన్ కావాలంటే రాదు అని వాళ్ళు చెప్పేయాల. లేకపోతే ఒక కన్ను బాగాలేదండి నాకు పెన్షన్ అంటారు, ఒక కన్నుకి ఇవ్వరు అనేది వాళ్ళు చెప్పాలా. మీ ఆఫీసుల చుట్టూతా తిప్పుకుంటా ఉంటే మమ్మల్ని తిట్టుకుంటూ ఉంటారు. లేదు అన్ని అర్హతలు ఉండి పెన్షన్ రాకపోతే ఎవరైతే వెల్ఫేర్ అసిస్టెంట్లు ఉన్నారో మీ దగ్గర అప్లికేషన్ తీసుకొని ఒక ఫైల్ పెట్టుకోవాలి. ఆ ఫైల్లో ఈరోజు సదరన్ క్యాంప్ ఓపెన్ అయింది, మీ ఫైల్లో ఎవరైతే వికలాంగులు ఉన్నారో ఆ ఫైల్ ఓపెన్ చేసి మీకు అందరికీ ఫోనులు చేసి రండి అని చెప్పి స్లాట్ బుక్ చేసి మిమ్మల్ని అక్కడికి పంపించాల. లేదు వికలాంగులు కాదు వితంతువులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, మిమ్మల్ని ఫోన్ చేసి ఈరోజు ఆన్లైన్ ఓపెన్ అయింది, దీంట్లో అప్లై చేసుకుంటున్నాం, ఇంకా మీ నుంచి సమాచారం కావాలంటే మిమ్మల్ని పిలిచి చెప్పాలా. ఈరోజు కాకపోతే 6 నెలలకు వస్తుంది. ఒక బాధ్యతతో అధికారులు కూడా పనిచేయాలని చెప్పేసి నేనంత మీ అధికారులకు కూడా తెలియజేస్తా ఉన్నా. నేను ఇందాక అడిగాను, ఆన్లైన్ ఓపెన్ అవ్వట్లేదండి వచ్చి అడుగుతున్నారంటే, ఆన్లైన్ ఓపెన్ అవ్వకపోతే మన దగ్గర లిస్ట్ అనేది ఉండాలి కదా అని చెప్పి వాళ్ళకి చెప్తా ఉన్నా. ఇక్కడ మన వెల్ఫేర్ అసిస్టెంట్లు కూడా ఉండి ఉంటారు, లేకపోతే సెక్రటరీలు ఉండి ఉంటారు. కంపల్సరీ కూడా పెన్షన్ అయితే పెన్షను, లేకపోతే గ్యాస్ సిలిండర్లు అయితే మన కార్యాలయానికి ఆ లిస్టు పంపిస్తే వాళ్ళతోటి మాట్లాడి మీ ఫోన్ నెంబర్ ఉంటే చాలు, గ్యాస్ పడలేదు ఈ ఫోన్ నెంబర్ నుంచి పడలేదు, వెంటనే మేము వాళ్ళకి అధికారులకు ఇచ్చి, ఆ సంబంధిత అధికారులకు ఇచ్చి ఇదేంటో చూడండి అంటాం. అట్లా ఒక వ్యవస్థ అనేది మనం తిరుగుడు తగ్గి ఆటోమేటిక్గా పనిచేసే వ్యవస్థలు రావాలనే ఈరోజు మరి వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పి ఇంకా నాకే తెలియదు, మీకు ఇంకా తెలిసి ఉండదు అది. అట్లాగా వాట్సాప్లో మెసేజ్ పెడితే మీ ఇంటికే సర్టిఫికెట్లు ఇచ్చే విధంగా కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున మళ్ళీ మీ ఊరికి 1.5 కోట్లైనా 2 కోట్లైనా ఈ డ్రైనేజీలు ఎక్కడైతే అవసరమో వాటికి కూడా నిధులు కేటాయించమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ రోడ్డు కూడా ప్యాచ్ వర్క్ చేసి వర్షాలు తగ్గంగానే తారు కూడా వేసేయమని చెప్పాం. త్వరలోనే మరి ముదునూరు బోళపాడుకు కూడా ఆ యొక్క రోడ్డు పనులు పూర్తి చేస్తామని మీ అందరి దగ్గర తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా ఏదైనా డౌట్లుంటే చెప్పండి. ఇంకా ప్రభుత్వం నుంచి ఏ విధమైన పరిపాలన కోరుకుంటా ఉన్నారో ఎవరైనా మీరు చెప్పండి. మాలో తప్పులుంటే చెప్పండి, మేము బాగా పనిచేస్తే మాకు చెప్పవసరంలా. ఏదైనా ఈ కాదండి ఇట్లా కాదు ఇట్లా చేస్తే బాగుంటుంది అనేది ఉంటే నాకు చెప్తే నేను ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా. ఎవరైనా మాట్లాడేవాళ్ళు ఉంటే అటు ఇవ్వండి ఫోన్.
MLA గారికి నమస్కారం. తల్లికి వందనం అంతకుముందు ఒక పిల్లవాడికే వచ్చేది, ఇప్పుడు ఇద్దరు పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వస్తుంది సార్. చాలా సంతోషంగా ఉంది సార్. అందరు ధన్యవాదాలు సార్. ఇద్దరు బాబులు సార్. ఒక బాబు పని ఇంకో బాబుకు పడతాయి sir. Inter first year sir బాబు, మొన్నే జాయిన్ చేసి 5వ తారీఖున పడతాయి అన్నారు సార్.
గత 5 సంవత్సరాల్లో ఈ గ్రామంలో ఎక్కడా ఒక చిన్న పని కూడా చేయలే. కనీసం కొంతన్నా వాళ్ళు పనిచేసినట్టయితే ఈరోజు ఈ ప్రభుత్వంలో మిగిలిన పనులు పూర్తి చేయడానికి మాకు తేలికగా ఉండేది. ఎక్కడా ఒక చిన్న మురుక్కాలో కానీ డ్రైన్ కానీ ఎక్కడ ఒక అభివృద్ధి కార్యక్రమం కానీ చేయకపోగా గ్రామ పంచాయతీ నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు పెట్టే పరిస్థితికి ఆ 5 సంవత్సరాలు, ఆఖరికి సున్నం బ్లీచింగు లేకపోతే సిబ్బంది శాలరీ జీతాలకు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో గత 5 సంవత్సరాల్లో సర్పంచులందరూ కూడా ఏదో నామకా ఎన్నికల్లో నిలబడి పోటీ చేసి ఊరికి ఏదో చేద్దామని సర్పంచులందరూ ఉత్సాహంగా వస్తే ఒక్క రూపాయి నిధులు లేకుండా చేశారు. తిరిగి ఈ 5 సంవత్సరాల్లో ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్నాం. సుమారుగా 1,25 లక్షలు ఈ ఒక్క ఊర్లోనే మేము ఖర్చు పెడతాం జరిగింది. తిరిగి ఈ రోజున బీసీ కాలనీలోకి వచ్చినప్పుడు ఇక్కడ ప్రధానమైన సమస్య డ్రైనేజ్.
నిధులు కొరత ఉన్నా కానీ ఇక్కడ రెండు పక్కల రోడ్డుకి డ్రైన్కి ఎస్టిమేషన్ తయారు చేయమని చెప్పేసి ఆర్డబ్ల్యూఎస్కి చెప్పడం జరిగింది. రెండవ విడత ఎన్ఆర్జిఎస్ అంటే పల్లె పండుగ నిధులు రాగానే మొట్టమొదట ప్రారంభించేది ఈ బీసీ కాలనీలో డ్రైన్లు కానీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ప్రధాన రహదారి ఏదైతే ఆర్ఎన్బి రహదారి ఉందో అక్కడ కూడా డ్రైనేజ్ సమస్య ఉంది. ఇది డ్రైన్ కమ్ రోడ్డు అయితే నిధులు ఇస్తా ఉన్నారు, అక్కడ కూడా సమస్య సర్పంచ్ గారు చెప్పడం జరిగింది. అవసరమైతే డ్రైనేజీల నిర్మాణానికి కూడా ఎన్ఆర్జిఎస్ నిధులు ఇచ్చినట్లయితే దానికి కూడా నిధులు కేటాయిస్తా. ఎప్పుడు కూడా కాటూరుకి పెద్దపీట వేయటం జరుగుతూ ఉంది. అభివృద్ధి విషయంలో ఎటువంటి రాజీ పడే ప్రసక్తి లేదు. ఇది పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే సంక్షేమ పథకాలు ఎక్కడన్నా అరాకొర కొన్ని టెక్నికల్ ఇబ్బందుల వలన అప్లోడ్ కాలేదు, అవి కూడా ఒక్కొక్కటిగా తెలుసుకొని పరిష్కారం చేయమని చెప్పేసి అధికారులకి తెలియజేయటం జరిగింది. అది 100కి ఒకరు ఇద్దరు అట్లా మిగిలిన్నారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి ఇదే గ్రామంలో పాదయాత్రగా వెళ్తా మరి అనేక రకాలుగా చెప్పడం జరిగింది. ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక తల్లికి వందనం ప్రతి ఒక్క బిడ్డకి కూడా ఇవ్వటం జరిగింది. గ్యాస్ సిలిండర్లు ఇస్తూ ఉన్నాం. రేపు ఆగస్టు 15కి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, చెప్పిన విధంగా పెన్షన్లు పెంచాం. మరి మెగా డిఎస్సి పిలిచారు, అది ప్రాసెస్లో ఉంది. అట్లా ప్రతిదీ కూడా గతంలో ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేసి అన్ని వ్యవస్థలు కూడా నాశనం చేశారు. ఆఖరికి పంచాయతీ నిధులు వాడుకోవటమే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు, రాష్ట్ర ప్రభుత్వానికి అభివృద్ధికి ఇచ్చిన నిధులు మరి రాష్ట్ర ప్రభుత్వం వాడేసుకొని వాళ్ళ సొంత ఖజానా నింపుకున్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే రూపాయికి మన వాటా కింద 20 పైసలా, 30 పైసలా, వాళ్ళు 70 పైసలు ఇస్తే మన 30 పైసలు ప్రతిదీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కట్టి ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కొన్ని ప్రభుత్వ ఉద్యోగులు బకాయిలు తీర్చారు, దాదాపు 10-15 వేల కోట్ల రూపాయలు. అలాగా కాంట్రాక్టర్ల నిధులు గత ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో కాంట్రాక్టర్లకి బకాయిలు ఎగ్గొట్టాడు, అవి కూడా ఒక్కటొక్కటిగా తీర్చుకుంటూ ఈరోజు మరి గత సంవత్సరం పనిచేసిన వాళ్ళకు కూడా నిధులు ఇచ్చుకుంటూ మరి ఆర్థిక వ్యవస్థ బాగోపోయినా మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమర్థత వలన మరి ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ పెట్టుబడులు పరిశ్రమలు కూడా పెట్టుకుంటూ ఇది ఒక రకంగా మరి గాయాన్ని మానుపుకుంటూ కొత్త జీవితాన్ని చేసినట్టుగా ఈ రాష్ట్ర పరిస్థితి ఉంది. తప్పకుండా మరి రాబోయే 4 సంవత్సరాల్లో బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, సంక్షేమం చెప్పిన విధంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, ప్రజల్లో తిరుగుతున్నారు కదా సార్, సంవత్సర పాలన గురించి ఏమన్నారు సార్? ఇందాక చెప్పారు.
చెప్పినవన్నీ చేస్తూ ఉన్నాం. ప్రజల్లో నిజంగా ఒకవేళ ఎక్కడన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నా అవి సరి చేసుకోవడానికే ఈ పాదయాత్ర. ఒకవేళ నిజంగా బాగోపోయినా ప్రజలు ఎవరు ఈరోజు నోరిప్పట్ల. గతంలో చూసాం, అంతకుముందు చూసాం, ఎన్నికల రోజునే వాళ్ళు బాక్సులు బద్దలయ్యేటట్టు గుద్దుతున్నారు. తప్పకుండా అదేమి అట్లా ఉండదు, అది రిపీట్ కానివ్వం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పి, కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే విధంగా పనిచేస్తాం.